అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to our channel. ఈరోజు మనతో వచ్చేసరికి పొలిటికల్ అనలిస్ట్ అంకమ్మరావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, K.K survey election ముందు ఈ పేరు ఎవరికి తెలియదు. ఎలక్షన్ అయిపోయి రిజల్ట్ వచ్చిన తర్వాత ఈ పేరు బాగా ఫేమస్ అయింది. సో ఇప్పుడు K.K సర్వే ఆయన ఏమంటున్నారంటే, జగన్ గురించి అసలు పట్టించుకోమాకండి, జగన్ టాపిక్ అసలు ఎత్తమాకండి, ఒకవేళ ఎత్తితే మళ్ళీ ఆయన ఇప్పుడు ఫేమస్ అవుతాడు, అనవసరంగా మీరు ఆయన పేరు బయటకు తీసుకొస్తారని చెప్తున్నారు. దాన్ని మీరే ఏకీభవిస్తారా?
ఒక 70% వరకు ఏకీభవిస్తాను. ఎందుకంటే అతను పనికి మాలినాడు, మామూలుగా దండుపాళ్యం బ్యాచి రాష్ట్రాన్ని అడ్డదిడ్డంగా దోచుకున్నారు, చాలామందిని శారీరకంగా మానసికంగా హింసించారు, ఆస్తులను బలవంతంగా లాక్కున్నారు, చాలామందిని చంపేశారు. ఇవన్నీ వాళ్ళ మీద ఉన్నటువంటి అభియోగాలు. రాష్ట్రం అతలాకుతలం అయిపోయింది, అభివృద్ధి లేదు, రాక్షస పాలన సాగింది, నియంత పరిపాలన సాగింది అని అభిప్రాయంతో ప్రజలు వచ్చి ఎవరైతే ఈ రాష్ట్రాన్ని బాగు చేస్తారని చెప్పని నారా Chandrababu నాయుడు గారు మనల్ని తిరిగి గాడిలో పెడతాడనే ఉద్దేశంతో ఆయనతో కలిసిన అందరినీ వాళ్ళు స్వాగతించారు, భుజానికి ఎత్తుకున్నారు. 164 స్థానాలు ఈ కూటమి కట్టబెట్టారు.
అవును.
అంటే 11 స్థానాలకి పరిమితమైన జగన్మోహన్ రెడ్డి గారితో మీకేం పని? ఎందుకు పదే పదే ఆయన పేరు ఉచ్చరిస్తున్నారు? ఎందుకు ఆయన గురించి మీరు మాట్లాడుకుంటున్నారు? మాట్లాడినాళ్ళు పోనీ చర్యలు ఏమన్నా తీసుకుంటున్నారా? ఊరక నాన్సు దోళ్ళు ఎందుకు, అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి ప్రగల్భాలు ఎందుకు? పద్దాకులు జగన్మోహన్ రెడ్డి అది చేశాడు, మేము దాన్ని వదిలిపెట్టము, ఈ మాటలనే తిరిగి మళ్ళీ అతన్ని జనంలో చర్చకు తీసుకొస్తున్నారు. ఈ విషయంలో నేను 70% K.K గారి మాటలకి ఏకీభవిస్తున్నాను. ఇప్పుడు మీరు అతని మీద అభియోగాలు వచ్చినాయి, 1.25 లక్ష ఉన్నాయి ఆంధ్ర రాష్ట్రంలో జరిగినాయి. నిస్సందేహంగా వాటి గురించి అంతా బయటికి తీసుకొని వాటి మీద కనుక చర్యలు తీసుకుంటే మరో జన్మ అంటూ ఉంటే ఆ జన్మకు కూడా రోజు ఇంకా కారాగార వాసంలో శిక్ష అనుభవించే అభియోగాలు ఉన్నాయి అతని మీద కానీ వాళ్ళ నాయకుల మీద కానీ.
అవును.
ఆ విధమైన చర్యలు తీసుకోవట్లేదు మీరు. 307 పెట్టిన వ్యక్తికే శుభ్రంగా పిలిచి కాఫీ పలహారాలు ఇచ్చేసి బాగున్నావా అని చెప్పని అడిగి 41 నోటీస్ ఇచ్చి పంపిస్తున్నారు కదా. మరి ఎందుకు ఇంకా పదే పదే అతని గురించి చెప్తారు మీరు? ఏం అవసరం? మీరు ఇప్పుడు మీకు ఇచ్చింది ఎందుకు? పరిపాలన బాగా చేయమని కదా. పోని మీరు వాళ్ళని ఏమి చేయరు, కక్షపూరితంగా మేము వ్యవహరించాం, చట్టబద్ధంగా వెళ్దామని మీరు అనుకుంటారు. అట్లానే వెళ్ళిపోండి. అతను ఏదైనా మాట్లాడితే వదిలేయండి. మీరు ఎందుకు అతని గురించి మాట్లాడుకుంటారు? అవసరం ఏంటి ఈరోజు? ఏ అవసరంతో మాట్లాడుతున్నారు మీరు? ఇది ప్రజలు చర్చించుకున్న మాట వాస్తవమే.
అంటే ఆయన ప్రతిపక్ష నాయకుడు హోదాలో లేకపోయినా సరే అతనే ప్రతిపక్ష నాయకుడు జనాలు అనుకుంటున్నారు. సో అలాంటి అతను ఏం మాట్లాడినా సరే జనాలకి ఫాస్ట్గా వెళ్తుంది కాబట్టి సో డెఫినెట్గా జనాలు మీరు చెప్పినట్టే
అంత అతను చెప్పేది జనంలోకి వెళ్తే అతను ఎందుకు ఓడిస్తారు? అతను పనికి మాలినాడు, అతను చేసినవన్నీ విధ్వంసాలే. అమరావతి కావచ్చు, పోలవరం కావచ్చు, రాష్ట్ర పరిస్థితి కావచ్చు, ఆర్థిక పరిస్థితి కావచ్చు, మరి పరిపాలన కావచ్చు, రహదారులు కావచ్చు, ఏ విధంగా చూసుకున్నా కూడా నీటిపారుదల రంగాలు కావచ్చు, అన్నిటిలో కూడా అతను వైఫల్యం చెందాడనే కదా మీకు 164 స్థానాలు ఇచ్చింది.
అవును.
ఇంకా అతని గురించి మీకేం అవసరం? అతను పులివెందుల శాసనసభ్యుడు ప్రస్తుతానికి. అతను ఏం మాట్లాడితే ప్రజలు విశ్వసిస్తారని ఈరోజు మీరు ప్రతి వాళ్ళు మాట్లాడాల్సిన అవసరం వస్తుంది. ఏ అవసరం వచ్చింది?
అంటే ఒకప్పుడు ఆయన కూడా 151 మందితో సీఎం స్థాయి.
మరి అతను అరాచకాలు చేసేబట్టే కదా ఇంటికి వెళ్ళిపోయింది అతను. ఇప్పుడు మీరు వాటిని సరిదిద్దాల్సిన బాధ్యత మీరు ముందుకెళ్ళి, ఇప్పుడు ఎవరైనా సరే ఎప్పుడైనా ప్రజలకు నమ్మకం కలిగించిన వాడు నాయకుడిగా ఎదుగుతారు. ప్రజలకి వాళ్ళ మీద నమ్మకం ఉంటే వాళ్ళు ఏమంటే నడుస్తారు. ఆ నమ్మకం కలిగించే దిశగా ఆ నమ్మకం Chandrababu నాయుడు గారి మీద ఉందనే కదా 164 స్థానాలు ఎవరు గెలిచినా మీకు ఇచ్చారు. 164 స్థానాలు వచ్చిన తర్వాత మీ శాసనసభ్యులు ఏ విధంగా పరిపాలన చేస్తున్నారు, మంత్రులు ఏ విధంగా పరిపాలన చేస్తున్నారు, మీ పరిపాలన తీరుతెన్నులు ఎలా ఉంది అని చెప్పని నిశ్చితంగా గమనించే వాళ్ళకి వైఫల్యాలు కనపడుతున్నాయి కాబట్టి K.K ఆ విధమైనటువంటి అతనికి వచ్చినటువంటి నివేదికల ఆధారంగా ఈరోజు వెల్లడించాడు.
అంటే ఇప్పటికి వాళ్ళు బయట పెట్టుకోలేకపోతున్నారు. బట్ వాళ్ళు ఏమంటున్నారంటే వీళ్ళందరూ ఈవీఎంతో ట్యాంపరింగ్ చేసి గెలిచారు అని ఇప్పుడు కూడా వాళ్ళ మనసులో అదే మా ఆవేదన కొనసాగుతూనే ఉంది.
అది అంటే 151 స్థానాలు వచ్చినప్పుడు కూడా అలానే జరిగిందా చెప్పు? అప్పుడేమనుకున్నారు అంటే ఇవన్నీ పనికిమాలిన వాళ్ళు, చేతగాని వాళ్ళు మాట్లాడే మాటలు. ఇప్పుడు అప్పుడు వాళ్ళు మాట్లాడుకున్న తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట్లాడినా, ఇప్పుడు వీళ్ళు మాట్లాడినా కూడా మనం దాన్నే అనుమానించాలి. ఎందుకంటే అవన్నీ చేతగాని మాటలు అనమాట. నిజంగా వాళ్ళకి అదే ఉంటే అంతకుముందు 303 స్థానాలు వచ్చిన వాళ్ళు 350 స్థానాలకు వెళ్ళేవాళ్ళు కదా భారతీయ జనతా పార్టీ వాళ్ళు.
అవును.
అంటే వాళ్ళు చేతకాని వాళ్ళ, మీరంత చేత అయిన వాళ్ళు. అప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో మీరు 151 స్థానాలు వచ్చినప్పుడు ఇవన్నీ ఏదో చెప్పుకోవడానికి పనికొస్తాయి. అసలు వాళ్ళని అందుకే నేను చెప్పేది, వాళ్ళ మాటలు కానీ వాళ్ళ నాయకులు కానీ వాళ్ళ గురించి అసలు ప్రామాణికంగానే తీసుకోవద్దు.
మా నాయకులు మీరు లాక్కుంటున్నారు అన్నట్టు చెప్తున్నారు.
లాక్కుంటారు. గతంలో మీరేం చేశారు, ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? చేస్తే మీకు ఎట్లా బుద్ధి చెప్పారో వాళ్ళు కూడా అలానే బుద్ధి చెబుతారు, అంతే కదా. అవినీతి పరులకి మీరు చేసిన అవినీతికి అక్రమాలకి మిమ్మల్ని ఏ విధంగా అయితే దూరంగా పెట్టారో అలాంటి నాయకులు ఏ పార్టీ తీసుకున్నారు అనుకో, ఆ పార్టీకి వాళ్ళు అలానే బుద్ధి చెబుతారు ప్రజలు. అంతిమంగా న్యాయ నిర్ణేతలు ప్రజలే కదా, వాళ్ళ నిర్ణయాన్ని మీరేమీ మార్చలేరు, అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ప్రజలు ఒక నిర్ణయానికి నిశ్చితాభిప్రాయానికి వచ్చారనుకోండి, బ్రహ్మరుద్రాదులు ఎదురొచ్చి చెప్పినా కూడా వాళ్ళు మార్చుకోరు. ఎందుకంటే ఇబ్బందులు పడేది వాళ్ళు, స్థానికంగా ఉండేది వాళ్ళు. ఆ నాయకత్వం మీద మంచి చేశారా వాళ్ళకి చెడు చేశారా అనేది నిర్ణయించుకునేది వాళ్ళు. కాబట్టి ప్రభుత్వ పథకాలు కావచ్చు, ప్రభుత్వం ప్రకటించేవి కావచ్చు, వాళ్ళకి అంతునీయాలు అనేది చెప్పేది వాళ్ళు, మీరు నేను చెప్తే కుదరదు.
అవును.
వాళ్ళు ఎప్పుడు చెబుతారు? పరిపాలన బాగుంటే మళ్ళీ తీసుకొచ్చి వాళ్ళని స్వాగతిస్తారు. పరిపాలన బాగాలేదనుకోండి, చాలేరా బాబు అని చెప్పి ఇంకోళ్ళని తీసుకొచ్చుకుంటారు. అది దాని గురించి మీ పరిపాలన గురించి మాట్లాడుకోవాలా, జరుగుతున్న పరిస్థితుల గురించి మాట్లాడుకోవాలా, రాష్ట్రంలో ఇప్పుడున్న అప్పుల గురించి మాట్లాడుకోవాలా, రాజధాని అభివృద్ధి గురించి మాట్లాడాలా, దాని గురించి ఏది ముందుకెళ్తున్నారో మాట్లాడుకోవాలా. వాళ్ళు ఏం చేశారో మీకు ఎందుకు? వాళ్ళు ఏమి చేయకపోబట్టే కదా మిమ్మల్ని గెలిపించింది. పదే పదే వాళ్ళు ఉచ్చరించాల్సిన అవసరం ఏంటి మీకు? అది ఈరోజు K.K చెప్పిన దాంట్లో సారాంశం. దాంట్లో 70% నేను ఒప్పుకుంటున్నాను. కానీ ఇప్పుడు ఎన్నికలు పెడితే వీళ్ళు చిచ్చుగా ఓడిపోతారు, జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారనే మాటకు మాత్రం నేను ఏకీభవించను,
అదే అంటున్నారు బయట.
నిస్సందేహంగా ఏకీభవించను నేను.
ఓకే. సో ఇంకోటి అంటున్నారు సార్, జగన్మోహన్ రెడ్డి ఎన్నో బటన్ నొక్కారు, ఎంతోమంది డబ్బులు ఇచ్చారు, అలాంటి వ్యక్తి లడ్డూలో కల్తీ జరుపుతారా అన్నట్టుగా బయట అంటున్నారు, దానికి ఏమంటారు?
లడ్డులో కలుతు కలుపుతారా అంటే అది లడ్డులో లాభాల గురించి కంటే ఒక మాట కంటే కూడా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అపవిత్రం చేయాలని, భక్తులకి ఆ దేవదేవుని దూరం చేయాలనే తలంపుతోటి దీర్ఘకాలిక కుట్రతోటి వాళ్ళు చేసినటువంటి కార్యక్రమం అనేది నిస్సందేహంగా చెప్పగలను. అందుట్లో జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా చేస్తారని అయితే నేను భావించట్లేదు. నెయ్యి ఇప్పుడు నువ్వు చెప్పాయా 600 రూపాయలు ఉంది, దేవునికి సంబంధించి 490 రూపాయలకి ఇద్దాం అనుకున్నారు.
ఓకే.
320 రూపాయలకి వాళ్ళు ఇస్తుంటే నువ్వేమనుకుంటావు చెప్పు? నువ్వైతే ఏమనుకుంటావు? ఎలా ఇవ్వగలుగుతారు మీరు? ఒకటి కాదు, రెండు కాదు, 1,00,000 టన్నులు. 1,00,000 టన్నులు అంటే మీరు ఆలోచించండి, అవి ఎలా ఇవ్వగలుగుతారు అంత తక్కువ రేటుకి? కానీ వాళ్ళ సామర్థ్యం ఎంత, వాళ్ళ పనితీరు ఏంటి, గతంలో రోజువారీ వాళ్ళు ఇంత పాల సేకరణ చేస్తున్నారు, ఇవన్నీ కూడా పరిగణలో తీసుకుంటారు కదా.
అవును.
ఆ పరిగణలో తీసుకున్నప్పుడు స్పష్టంగా కనపడుతుంది కదా ఆ సామర్థ్యం వాళ్ళకి లేదు అని. మరి అలాంటి వాళ్ళకి ఎలా ఇస్తారు? మీరు నేను ఇచ్చుకుంటే మన సొంతం వేరు.
అవును.
తిరుమల దేవస్థానం యొక్క విశిష్టత ఏంటి, ఆ పవిత్రత ఏంటి, అక్కడ ఉన్నటువంటి ప్రామాణికాలు ఎలా ఉంటాయి? మరి దాన్ని తొంగలో దొక్కి వీళ్ళు నిర్ణయాలు తీసుకున్నప్పుడు అది కుట్రకోణితం కాకుండా ఎలా, ఎందుకు జరిగింది? కాబట్టే కదా ఈ అనుమానాలను స్పష్టంగా కనపడతా ఉన్నాయి.
ఓకే.
ఆహారంలో కల్తీ, నెయ్యిలో కల్తీ, ఆ దినుసులు నాసిరకం వాడారని వాడితేనే కదా ఈ విధంగా వస్తూ ఉంది. అలాగే ఆస్తులను కూడా అమ్ముకోవాలని ప్రయత్నం చేశారు సుబ్బారెడ్డి గారు సమయంలో. దానికి భారతీయ జనతా పార్టీ వాళ్ళు న్యాయస్థానం మొట్టికాయలు వేసినందువల్ల భానుప్రకాష్ రెడ్డి లాంటి వ్యక్తులు నిత్యం పోరాడటం వల్ల ఆస్తులన్నా ఇంకా వాళ్ళు వేలం వేయకుండా ఆపగలిగారు. అసలు ఏం అవసరం వాళ్ళకి, ఏం జరుగుతుంది? దీన్ని బట్టి ఇంకొంచెం అనుమానం కూడా జరుగుతూ ఉంది. నిజంగా దేవదేవునికి ఇచ్చినటువంటి వజ్ర వైఢూర్యాలు, బంగారు నగలు కూడా ఏమో నిజంగా ఉన్నాయా, దాన్ని కూడా ఏమైనా మాయం చేశారనే అనుమానంగా గడుగుతూ ఉంది. ఎందుకంటే శ్రీవాణి ట్రస్ట్ పేరు మీద 500 రూపాయలు మాత్రమే దేవదేవునికి ఇచ్చేసి మిగిలిన 10,000 రూపాయలు మేమేదో చేయబోతున్నామని చెప్పి పక్కలనే కదా, దాని లెక్కలేంటి? నిబంధనల విరుద్ధంగా ట్రస్ట్ బోర్డు మెంబర్లు కావచ్చు, లేకపోతే మంత్రులు కావచ్చు, శాసనసభ్యులు కావచ్చు, 50-60 మందిని తీసుకెళ్ళడం ఏంటి? దానికి ఎలా అనుమతి ఇచ్చారు? నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా ఈ దర్శన టికెట్లు ఎలా అమ్ముకున్నారు? ఇవన్నీ చూస్తే అనుమానం కలుగుతూనే ఉన్నాయి కదా. కాబట్టి దాంట్లో తప్పే ఉంది వాళ్ళ మీద అనుమాన పట్టడంలో.
ఓకే, ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారు అసలు పట్టించుకోరంటారు మీరు?
ఏది ఏం పట్టించుకోరు?
అదే ఇంకా ఆయన లెక్కలో తీసుకోరంటారు.
ప్రజలు తీసుకోలేదు, ఇక నువ్వు నేను ఎవరైనా తీసుకోవడానికి మీరు ఎందుకు తీసుకోవాలి? ప్రజలు తీసుకోలేదు, మీరు ఎందుకు తీసుకోవాలి? 2014 నుంచి 2019 వరకు జరిగింది కూడా ఇదే. పద్దాకులు శాసనసభలో 1,00,000 కోట్లు తిన్నాడు, 16 నెలలు జైల్లో ఉన్నాడు. అతని మీద లేనిపోని అభిమానం పెంచారు మీరు. అయ్యో పాపం అనే విధంగా చేశారు మీరు. మీరు 5 సంవత్సరాల్లో ఉన్నప్పుడు మీరేం చేయగలిగారు?
ఓకే
ఇప్పుడు కూడా నిరాధారమైన ఆరోపణలు అనవసరం. అతని గురించి మాట్లాడుకోవడం అనవసరం అనేది నా అభిప్రాయం, వ్యక్తిగత అభిప్రాయం, ప్రజల అభిప్రాయం.
okay okay sir, thank you.
Thank you.